హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఏంటంటే నేను ఒక టెంపుల్కి వచ్చానండి. ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి. ప్రతి దేవుడు అయితే ఇక్కడ ఉన్నాడు. అలా స్వామికి అందరూ ఇచ్చినారంట. అంటే వాళ్ళ మొక్కుబడి ఎవరైతే అనుకుంటారో ఆ విగ్రహాలు ఆయనకు దానం చేయడం జరిగింది. ఇది ఇంకా ప్రతిష్ఠ చేయలేదు, కానీ ఆయన అయితే పూజ చేసుకొని పాలాభిషేకం అయితే చేసుకుంటూ చాలా బాగా చేస్తున్నాడు. ఇక్కడైతే చాలా బాగుంది, కానీ ప్లేస్ కూడా పాపం వాళ్ళకి అందుబాటులో లేదు, ఎక్కడ ప్లేస్ దొరకలేదు. వాళ్ళ దాంట్లో కొద్దిగా ఉంటే ఆ ప్లేస్లో పెట్టుకున్నారు, వాళ్ళ ఓన్గా ఉండేది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి విగ్రహం, ప్రతి అమ్మవారు ఇక్కడ ఉన్నారు. స్వామి అందరూ, వెంకటేశ్వర స్వామి మొత్తం కూడా ఉన్నారు. ఇదైతే చాలా బాగుంది, చాలా చాలా బాగున్నది. మేమైతే ఉగాది రోజు ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళా ఇక్కడికి రెండో టూ టైమ్స్ వచ్చినాం మేము. అందుకే ఈ వీడియో తీస్తున్నాను, మీరు కూడా చూస్తారు కదా ఈ వీడియో చూస్తే. ఓకేనా ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అమ్మవారిని బాగా గమనించండి ఫ్రెండ్స్. Okay friends, bye.